Hi friends, welcome to Nemali Tech. నేను మీ శేఖర్ని. ఫ్రెండ్స్, ఒక చిన్న మాట, మనం షాప్కి వెళ్ళినప్పుడు లేదా ఎవరికైనా తెలియని వాళ్ళకి యూపీఐ ద్వారా డబ్బులు పంపాలన్నా తీసుకోవాలన్నా వాళ్ళు మన ఫోన్ నెంబర్ అడుగుతారు కదా. అప్పుడు మీకు ఎప్పుడైనా అబ్బా వీళ్ళందరికీ నా పర్సనల్ నెంబర్ ఇవ్వాలా అని అనిపించిందా? సేఫేనా అని అనిపించిందా? ఖచ్చితంగా అనిపించే ఉంటుంది. ముఖ్యంగా అమ్మాయిలకి, కాలేజీ స్టూడెంట్స్కి ఇది చాలా పెద్ద సమస్య. privacy పరంగా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఫ్రెండ్స్, ఈ రోజుతో ఆ టెన్షన్కి ఫుల్ స్టాప్ పెట్టేయండి. అవును, మీరు విన్నది నిజమే. PhonePe లో అదిరిపోయే కొత్త సీక్రెట్ feature ఒకటి వచ్చింది. మీరు దీని ద్వారా మీ నెంబరు ఎవరికీ చెప్పాల్సిన అవసరం లేదు. అవును, మీరు విన్నది నిజమే. మీరు మీకు నచ్చిన ఎనిమిది అంకెల నుండి తొమ్మిది అంకెలు గల డిజిట్ని కొత్త సీక్రెట్ నెంబర్గా క్రియేట్ చేసుకోవచ్చు. ఎవరైనా మీ ఫోన్ నెంబర్ అడిగితే మీ పర్సనల్ నెంబర్కు బదులుగా ఈ కొత్త నెంబర్ ఇస్తే చాలు, డబ్బులు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లో పడిపోతాయి. సూపర్ ఉంది కదా. మరి ఆ సీక్రెట్ నెంబర్ని ఎలా సెట్ చేసుకోవాలో, దాని రూల్స్ ఏమిటో ఇప్పుడే స్క్రీన్ మీద మీకు చూపిస్తాను. చాలా సింపుల్ ఫ్రెండ్స్. ముందుగా మీ మొబైల్లో PhonePe ని ఓపెన్ చేయండి. PhonePe హోమ్ స్క్రీన్లో ఎడమ వైపున మీకు మీ ప్రొఫైల్ పిక్ కనిపిస్తుంది. దాని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మనకి ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ని కొంచెం కిందకి స్క్రోల్ చేస్తే దాని కింద మేనేజ్ పేమెంట్స్ అని కనిపిస్తుంది. దాని మీద మరలా ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మరలా కొంచెం కిందకి స్క్రోల్ చేస్తే ఫ్రెండ్స్, యూపీఐ సెట్టింగ్స్ అని కనిపిస్తుంది. దాని మీద కూడా ట్యాప్ చేయండి. జాగ్రత్తగా ఫాలో అవ్వండి, చాలా సింపుల్ ప్రాసెస్. కింద మనకి యూపీఐ ఐడి పక్కన యూపీఐ నెంబర్ అని ఉంటుంది. మనం యూపీఐ నెంబర్ని ట్యాప్ చేయండి. అక్కడ ట్యాప్ చేసిన తర్వాత మీరు ఇక్కడ మీ PhonePe కి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్స్ అన్నీ కనిపిస్తాయి. మీరు ఏ బ్యాంక్ అకౌంట్కి ఈ సీక్రెట్ నెంబర్ క్రియేట్ చేయాలనుకున్నారో ఆ బ్యాంక్ కింద యాడ్ అనదర్ యూపీఐ నెంబర్ అని ఉంటుంది. దాని మీద ట్యాప్ చేయండి. చేసిన తర్వాత క్రియేట్ నెంబర్ యూపీఐ ఫర్ అని వస్తుంది. ఇక్కడ మీరు మీకు నచ్చిన ఎనిమిది నుండి తొమ్మిది అంకెలు కలిగిన నెంబర్ని ఎంటర్ చేయండి. అయితే ఇక్కడ చిన్న ట్విస్ట్ ఉంది. కొన్ని రూల్స్ మనం ఫాలో అవ్వాలి. అదేమిటంటే మీరు ఎంటర్ చేసేటప్పుడు సున్నాతో నెంబరు స్టార్ట్ చేయకూడదు, జీరోతో స్టార్ట్ చేయకూడదు. తర్వాత వరుసగా మూడు త్రీ డిజిట్స్ నెంబర్ని ఎంటర్ చేయకూడదు. అలాగే ఒకే నెంబర్ని ఎంటర్ చేయకూడదు. అంటే తొమ్మిది ఒకట్లు, తొమ్మిది తొమ్మిదిలు, తొమ్మిది ఎనిమిదిలు అలాగా ఎంటర్ చేయకూడదు. తర్వాత ఎండింగ్ త్రీ డిజిట్స్ని ఎంటర్ చేయకూడదు. అంటే triple five, triple three, triple seven అని ఎంటర్ చేయకూడదు. కంపల్సరీగా ఎనిమిది నుంచి తొమ్మిది డిజిట్స్ని మీరు ఎంటర్ చేయాలి. మీకు నచ్చిన నెంబరే ఎంటర్ చేసుకోవచ్చు. అలాగే ఒకటి నుంచి తొమ్మిది వరకు ఎంటర్ చేయకూడదు. అలాగే డిసెండింగ్ తొమ్మిది నుంచి ఒకటి వరకు ఎంటర్ చేయకూడదు. సో రూల్స్ పాటిస్తూ మీకు నచ్చిన ఒక ఫ్యాన్సీ నెంబర్ని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత మీ అదృష్టం బాగుండి ఇంతకుముందు ఆ నెంబరు ఎవరు వాడకపోతే అది గ్రీన్ కలర్లోకి మారిపోయి అవైలబుల్ అని చూపిస్తుంది. అంతే, పూర్తిగా ఆ నెంబరు మీ సొంతం. ఒక్కసారి మీకు ఆ నెంబరు ఎలక్ట్ అయిన తర్వాత ఆ నెంబరు వేరే వాళ్ళకి అసైన్ అవ్వదు. అంటే ఆ నెంబరు ఎవరికి ఇవ్వరన్నమాట. అసలు ఎందుకు ఈ ఫీచర్ అంత సూపర్ అంటే, నెంబర్ వన్, హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రైవసీకి గ్యారంటీ. మీ అసలు ఫోన్ నెంబరు సేఫ్. ముఖ్యంగా అమ్మాయిలకి, స్టూడెంట్స్కి, అలాగే ఆన్లైన్లో బిజినెస్ చేసే క్రియేటర్స్కి చాలా చాలా యూజ్ అవుతుంది. మరి దీన్ని ఎలా వాడాలి? చాలా సింపుల్. ఇప్పటి నుంచే ఎవరైనా యూపీఐ నెంబర్ అడిగితే తడుముకోకుండా మీరు క్రియేట్ చేసుకున్న ఈ సీక్రెట్ యూపీఐ నెంబర్ని చెప్పండి. వాళ్ళు ఆ నెంబర్కి పేమెంట్ చేస్తే డబ్బులు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లోకే వచ్చేస్తాయి. ఎటువంటి టెన్షన్ అవసరం లేదు. సో ఫ్రెండ్స్, ఇది నా పర్సనల్ రిక్వెస్ట్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా లేడీసు, వెంటనే వెళ్ళి ఈ సెట్టింగ్స్ని చేసుకోండి. మీ ప్రైవసీని కాపాడుకోండి. ఈ ఫీచర్ కేవలం PhonePeలోనే కాదు, వేరే యాప్స్కి కూడా వస్తుంది. మీ దగ్గర గూగుల్ పే లేదా క్రెడ్ యాప్ ఉన్నాయా? వాటిలో కూడా ఎలా సెట్ చేసుకోవాలో మీకు వీడియో కావాలంటే వెంటనే కింద కామెంట్ చేయండి. ఎక్కువ కామెంట్స్ వస్తే నెక్స్ట్ వీడియో అదే చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నిజంగా ఉపయోగపడిందని అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ friends and family members safety కోసం ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం friends. This is Shekhar signing off. Bye friends.